బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు పీడియాట్రిక్ డాక్టర్ నవిత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే థైరాయిడ్ అనేది పెద్దవాళ్ళకే కాకుండా ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలకు కూడా వస్తుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే పిల్లల్లో వచ్చేటప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి?
మంచి క్వశ్చన్ అడిగారండి. నార్మల్గా ఏంటంటే ఓన్లీ థైరాయిడ్ అంటే పెద్దవాళ్ళకే ఉంటుంది, చిన్నపిల్లలకి ఉండదు అనేది చాలామందికి అలా అనుకుంటుంటారు. బట్ యాక్చువల్లీ పుట్టిన పిల్లలకి కూడా థైరాయిడ్ ఉండొచ్చండి. నార్మల్గా నాలుగు వేల మంది పిల్లలు పుడితే దాంట్లో ఒకరికన్నా థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
సో ఏంటంటే థైరాయిడ్తో ఇంకొకటి ఏంటంటే మనం ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీగా ట్రీట్ చేస్తే చాలా మటుకు పిల్లలు నార్మల్ పిల్లల్లాగా వాళ్ళు ఉండగలుగుతారు. ఒకవేళ డిటెక్షన్ లేట్ అయ్యి ట్రీట్మెంట్ లేట్ అవుతే ఇంకా మనకి ఆల్మోస్ట్ టైం కోల్పోయినట్టే. సో we can't revert అనమాట. కాబట్టి పుట్టిన పిల్లల్లో కంపల్సరీ, అందుకే ఇప్పుడు అందరు కూడా majority of hospitals universal screening చేస్తున్నాం. అంటే థైరాయిడ్ స్క్రీనింగ్. అంటే థైరాయిడ్ బేబీ పుట్టినప్పుడు బొడ్డు బ్లడ్లో నుంచి థైరాయిడ్ స్క్రీనింగ్ చేస్తాం.
ఓకే.
దాంట్లో మనకి తెలుస్తుంది థైరాయిడ్ స్టేటస్ ఎలా ఉంది అనేది. దాంట్లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉంది అంటే థైరాయిడ్ టీఎస్హెచ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయంటే వాళ్ళు ఇది మళ్ళీ స్క్రీనింగ్ చేస్తుంటాం మేము. వారానికి చేయాలా, పది రోజులకే చేయాలా, లేదు త్రీ ఫోర్ డేస్కే చేయాలా అనేది మనకి ఐడియా వస్తుంది. So based on that majority వాళ్ళకైతే నార్మల్గా పుట్టినప్పుడు ఎక్కువ తర్వాత తగ్గుతూ ఉంటుంది. That is usually నార్మల్గా ఉండేది. కానీ కొందరికి ఏంటంటే తగ్గకుండా పెరుగుతూ ఉంటుంది. So that is in danger అనమాట. అలాంటి వాళ్ళని మనం డిటెక్ట్ చేసి ఎర్లీగా ట్రీట్ చేస్తే so we can prevent mental retardation అలాంటివి. సో ఎందుకు రావచ్చు అంటే నార్మల్ ఇలాంటి పిల్లల్లో కొందరికి థైరాయిడ్ గ్లాండ్ అనేది ఫామ్ అవ్వదు. సో దాన్ని థైరాయిడ్ డిస్జెనిసిస్ అంటాం.
ఓకే.
అది most common reason for hypothyroid అనమాట. సో అది అరౌండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వదు. సో గ్లాండ్ ఉన్నా కూడా హార్మోన్ ఫామ్ అవ్వదు. హార్మోన్ ఎందుకు ఫామ్ అవ్వదు అంటే అయోడిన్ డెఫిషియన్సీస్లో, ఎంజైమ్ డెఫిషియన్సీస్లో అలాంటప్పుడు ఫామ్ అవ్వదు.
ఓకే.
ఫామ్ అయిన థైరాయిడ్ హార్మోన్ కూడా ఒక్కొక్కసారి రిసెప్టార్ లెవెల్లో, ఆర్గాన్ లెవెల్లో ఫామ్ ఫంక్షన్ అవ్వదు. సో ఇలా దీనివల్ల ఏంటంటే మెజారిటీగా మనకి థైరాయిడ్ ఇష్యూస్ వస్తుంటాయి. అండ్ మదర్కి థైరాయిడ్ ఉన్నా, ఫాదర్కి థైరాయిడ్ ఉన్నా, ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్ ఉన్నా, సో వీళ్ళకి ఇంకొంచెం రిస్క్ పెరుగుతుంది. కాబట్టి వెంటనే థైరాయిడ్ స్క్రీనింగ్ అనేది యూనివర్సల్ స్క్రీనింగ్ మెథడ్, అది అది కంపల్సరీ చేయించుకోవాలి. దాని దాంతో పాటు మనం మళ్ళీ చేయించుకోవాలా, ఇంకా ఈ థైరాయిడ్ నార్మలా లేదా అనేది డిటెక్ట్ చేస్తాం.
అంటే పిల్లల్లో లక్షణాలు ఎట్లా ఉంటాయి?
లక్షణాలు ఏంటంటే నార్మల్గా పుట్టినాకనే మనకి మెజారిటీ వాళ్ళకి ఏమీ కనిపించదండి, సిమ్టమ్స్ అనేది తెలియదు. బట్ గ్రాడ్యువల్గా ఓవర్ ఎ మంత్ మనం చూస్తూ ఉంటే ఇలాంటి పిల్లలు కొంచెం డల్గా అవ్వడం, ఫీడింగ్ సరిగ్గా చేసుకోకపోవడం, అండ్ ఏంటంటే బరువు ఎక్కువ పెరగడం, ఒక్కొక్కసారి తక్కువ పెరగడం, ఒక్కొక్కసారి వాళ్ళ స్కిన్ కూడా తేడా ఉంటుంది. అంటే థిక్ స్కిన్ అవ్వడం, ఎక్కువ చల్లగా అయిపోవడం, అంటే టెంపరేచర్ కూడా సరిగ్గా మెయింటైన్ చేసుకోలేరు అలా అలాంటి పిల్లలు.
సో గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే అంబిలికల్ హర్నియా అంటాం, అంటే బొడ్డు దగ్గర కూడా కొంచెం స్వెల్లింగ్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. మోషన్స్ కూడా సరిగ్గా వెళ్ళరు, హార్డ్ స్టూల్ వెళ్ళడం, అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఒక అంటే కాన్స్టిపేషన్ ఏంటంటే వాళ్ళకు రెగ్యులర్ మోషన్స్ అనేది ఉండదు. సో హార్డ్ స్టూల్ ఫామ్ అవ్వడం, డల్గా అవ్వడం, డెవలప్మెంట్ సరిగ్గా ఉండదు. అంటే పిల్లలు ఇప్పుడు డెవలప్ మూడు నెలలకి మెడలు నిలబెడుతుంటారు, సోషల్ స్మైల్ వస్తుంటుంది, నవ్వుతుంటారు.
ఓకే.
అది అలాంటివి ఏమి ఇలాంటి పిల్లల్లో మనం చూడం. సో డెవలప్మెంట్ అనేది ఉండదు. సో కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు కూడా will screen the thyroid and అప్పుడైనా డిటెక్ట్ చేసి మనం ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే బెటర్ అండి.
ఓకే. అంటే పెద్దవాళ్ళలో థైరాయిడ్ వస్తే పరగడుపున టాబ్లెట్స్ వేసుకోవాలంటారు, మరి పిల్లలకి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
పిల్లలకి కూడా అంతేనండి, సేమ్ అండి.
సేమ్ ఉంటుంది.
థైరాయిడ్ టాబ్లెట్ ఇవ్వాల్సి వస్తుంది. So based on the thyroid hormone levels మేము థైరాయిడ్ టాబ్లెట్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఉంటారు, ఎండోక్రైన్ డాక్టర్ ఒపీనియన్స్ కూడా తీసుకుంటాము. Based on their opinion will give అనమాట.
అంటే లైఫ్ లాంగ్ వాడాల్సి
మోస్ట్లీ థైరాయిడ్ గ్లాండ్ అనేది ఫామ్ అయిన వాళ్ళైతే కంపల్సరీ లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుంది. హార్మోన్ డిఫెక్ట్స్ ఉన్నాయా ఏంటి అనేది చూసుకొని బేస్డ్ ఆన్ that usual అంటే ఇప్పుడు తగ్గింది కాబట్టి వెంటనే స్టాప్ చేసే మెడిసిన్ కాదు, గ్రాడ్యువల్గా చెక్ చేస్తూ డోస్ తగ్గిస్తూ బంద్ చేశాక కూడా మళ్ళీ చూసుకొని అలా ఉంటుందండి.
అంటే సేమ్ ఇట్లా వాళ్ళకున్న తీవ్రతను బట్టి ఎంజీ డోస్ పెంచడం అట్లా ఉంటుంది.
అలా ఉంటుందండి, యా అంతే ఉంటుంది. అండ్ మనం ముందు స్టార్ట్ చేసే ముందు స్పెషల్ టెస్ట్లు కూడా చేస్తాం. అల్ట్రాసౌండ్ చేస్తాం, థైరాయిడ్ గ్లాండ్ చెక్ చేస్తాము, అండ్ అప్టేక్ స్కాన్ అని ఉంటుంది, అది థైరాయిడ్ అప్టేక్ స్కాన్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో కూడా ఫంక్షనింగ్ ఉందా, ఉంది కానీ అది ఎంత ఫంక్షనింగ్ అవుతుందో చూస్తుంటాము. హార్మోన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అవి చెక్ చేస్తుంటాము. So based on all this first ఇవన్నీ చేసుకొని మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. ఎండోక్రైన్ డాక్టర్ ఒపీనియన్ కూడా తీసుకుంటాము.
థైరాయిడ్ మెడిసిన్ వేసుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ గ్యాప్ తీసుకొని తర్వాత ఏదైనా తినాలంటూ ఉంటారు, ఎందుకు మేడం అట్లా?
అదేంటంటే ఏదైనా మెడిసిన్ ఇలాంటివి బెటర్ అబ్జార్ప్షన్ కోసం మన మెడిసిన్ ఏదైనా తీసుకున్నప్పుడు మిల్క్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అబ్జార్ప్షన్ ఆఫ్ that medicine సరిగ్గా ఉండదు. కాబట్టి అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ తీసుకొని దాన్ని వెయిట్ చేసి మన రొటీన్ ఫుడ్స్ తీసుకుంటే మంచిది.
ట్వంటీ మినిట్స్ సరిపోతుంది.
సరిపోతుందండి.
వాళ్ళ పిల్లలు యాక్టివిటీ ఎలా ఉంటుంది పెరిగే కొలది? ఈ థైరాయిడ్వి చిన్నప్పటి నుంచే మందులు వాడుతూ ఉంటారు, దానివల్ల పిల్లల యాక్టివిటీ అనేది అంటే మిగతా పిల్లలతో పోలిస్తే ఎట్లా ఉంటుంది?
అవునండి, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మిగతా పిల్లలు ఏంటంటే వాళ్ళకి నార్మల్గా మాటలు టూ ఇయర్స్ కల్లా సెంటెన్స్ చేసేస్తుంటారు, మాటలు మా మాట్లాడతారు, రైమ్స్ అనేవి స్టోరీస్ కూడా చెప్పేస్తుంటారు. ఈ థైరాయిడ్ పిల్లలకి అంతవరకు ఉండదండి. వాళ్ళకి డెవలప్మెంట్ సరిగ్గా అవ్వదు, అంటే ఇంటలెక్చువాలిటీ చాలా తక్కువ ఉంటుంది, మాటలు రావు సరిగ్గా. And also they can't concentrate, they can't do the task.
గ్రాడ్యువల్గా ఇంకా ట్రీట్మెంట్ లేదు అంటే ఫైనల్గా మెంటల్ రిటార్డేషన్ వరకు కూడా వెళ్ళిపోతారు. ఎర్లీగా ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఇలాంటి మెంటల్ రిటార్డేషన్ని మనం ప్రివెంట్ చేయవచ్చు.
అంటే పిల్లలకి కౌన్సిలింగ్ ఇప్పించడం ఇట్లాంటివి ఏం చేయాలంటారా?
కౌన్సిలింగ్ థెరపీస్ కూడా అవసరం పడుతుంది, బిహేవియర్ థెరపీ. మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే థైరాయిడ్ రీప్లేస్మెంట్. ఆ థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా లేదు కాబట్టి థైరాయిడ్ అనేది మనం థైరాయిడ్ ట్యాబ్లెట్ అనేది స్టార్ట్ చేయడం, థైరాక్సిన్ అని ఉంటుంది, అది స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్. అది ఫస్ట్. దాంతోపాటు family counselling and behaviour counsellings అవసరమైతే ఇంకా అవి కూడా దీంతో పాటు స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
డయాబెటీస్ని రివర్సల్ చేస్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాం. అట్లాగే థైరాయిడ్ కూడా ఏమైనా ఉందా మేడం?
థైరాయిడ్ని కూడా అంటే కంప్లీట్గా మనము స్టాప్ అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ లేకుండా మానేయొచ్చా అంటే అది నేను ముందు చెప్పినట్టు గ్లాండ్ లేనప్పుడు we should compulsory ఇంకా లైఫ్ లాంగ్ తీసుకోవాలి. బట్ రివర్సల్ ఎప్పుడు చేయొచ్చు అంటే ఎప్పుడైతే వాళ్ళు థైరాయిడ్ ట్యాబ్లెట్ సరిగ్గా తీసుకోవడం, రెగ్యులర్ చెకప్స్ చేసుకొని మానిటర్ చేస్తూ హార్మోన్ లెవెల్స్ అంత బాగుంటే అప్పుడు కూడా మనం స్టాప్ చేసుకోవచ్చు అండి.
Okay ma'am, thank you.
Thank you.